Second Timothy third chapter
రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదహారవ వచనం చూసినట్లయితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
and verse sixteen. He was like servant of God
అతను ఒక దైవజనుల్లాగున్నాడు యోబు.
with all knowledge.
ఆ సంపూర్ణ జ్ఞానం ఉన్నది అతనికి.
When we read the Word of God, when we study the Word of God, when we understand the Word of God, that Scripture will tell you how to live on this earth.
మనం దేవుని వాక్యం చదివినప్పుడు, దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు, దాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు, వాక్యమే ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం ఏ రీతిగా జీవించాలి అనే విషయం అర్థం చేయిస్తుంది మనకి.
If you are a daughter or a son,
నీవు ఒక కుమార్తెవు లేదా ఒక కుమారుడిగా ఉన్నట్టయితే,
if you don't have a pious father,
నీకు ఒకవేళ భక్తిపరుడైన తండ్రి లేదు అనుకుంటు,
in the Bible we see our Heavenly Father.
కానీ ఇక్కడ నీకు పరమందున్నటువంటి తండ్రి ఉన్నాడు బైబిల్లో.
There are so many admonitions we learn.
ఎన్నో హెచ్చరికలు అనేవి నీవు ఈ వాక్యం చదువుతూ ఉన్నప్పుడు పొందుకోగలుగుతావు.
In each page speaks to you
ప్రతి ఒక్క వాక్య భాగం అనేది అది నీతో మాట్లాడుతుంది.
how to behave yourself.
నీవు ఏ రీతిగా ప్రవర్తించాలి,
When your relationship with God is right,
దేవునితో నీ సహవాసం సరిగ్గా ఉన్నప్పుడు
your relationship with others also will be right.
నీ ప్రవర్తన ఇతరులతో సైతము సరిగ్గా ఉంటుంది.
During Christmas season, parents are so foolish.
Christmas మాసాల్లో తల్లిదండ్రులు ఎంతో అవివేకంగా ఉంటారు.
They invite their relatives to their home
వారు తమ బంధువులందరినీ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు.
and they go to their relatives with their children.
అదే రీతిగా వారి బంధువుల యొద్దకు తమ పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు.
They are not careful at all.
జాగ్రత్తతో ఎంత మాత్రం ఉండరు వారు.
They don't know where their children are.
వారికి ఎంత మాత్రం తెలీదు మరి వారి పిల్లలు ఎక్కడున్నారు అనే విషయం కూడా.
Here we see a wise father.
ఇక్కడ మనము ఒక జ్ఞానవంతుడైనటువంటి తండ్రిని చూస్తున్నాము.
You may be the father of ten children or five children or how many children, I don't know.
నీవు ఒకవేళ ఐదు మందికే కానీ పది మందికే కానీ మరి ఎంతమందికి నువ్వు తండ్రిగా ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు దేవుని భయం ఉన్నదా?
Do you have the fear of God? Are you looking after them carefully?
నీవు వారిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా?
Are you like Job?
నీవు యోబు వలె ఉన్నావా?
You are leaving them as you please.
లేదా నీకు ఇష్టానుసారంగా వదిలేస్తూ ఉన్నావా వారిని?
Sometimes your children, they are in your neighbor's house,
కొన్ని మార్లు నీ బిడ్డలు వారి పొరుగు వారి ఇళ్ళల్లో ఉంటారు.
and you carelessly you leave them.
మరి ఎంతో నిర్లక్ష్యతతో నువ్వు వారిని వదిలేస్తూ ఉంటావు.
That means there is no light in your heart.
చేస్తూ అలా చేస్తున్నావు అంటే నీ హృదయంలో ఎంత మాత్రం వెలుగు లేనే లేదని అర్థం.
You are foolish father.
నీవు అవివేక తండ్రివి.
Before them, how you are behaving?
వారి ముందర నువ్వు ఏ రీతిగా వ్యవహరిస్తూ ఉన్నావు?
Are you drinking before them?
వారి ముందర నీవు త్రాగుతూ ఉన్నావా?
Are you watching movies before them?
వారి ముందర నీవు సినిమాలు చూస్తూ ఉన్నావా?
Many wives, they ring up to me.
చాలా మంది భార్యలు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు,
My husband is not behaving properly with other women.
నా భర్త సరిగ్గా ప్రవర్తించట్లేదండి అని ఫోన్ చేస్తూ ఉంటారు.
Please, please pray for me.
దయచేసి నా కొరకు ప్రార్థించండి, నా భర్త కొరకు ప్రార్థించండి,
Pray for my husband. I am not able to bear this.
నేను ఇది దీనంతటిని సహించలేకపోతున్నానండి.
Many homes are like this.
చాలా కుటుంబాలు ఈ రీతిగా ఉంటున్నాయి.
And children are activated by the evil spirits.
పిల్లలు దురాత్మల చేత పట్టబడి పీడింపబడుతూ ఉన్నారు.
Evil spirits are taking hold of your children.
దురాత్మలు నీ బిడ్డల్ని పట్టి పీడిస్తున్నాయి.
And we see Eli the priest in the olden times.
మన మనము ఆ పాత నిబంధన సమయంలో ఏలీని చూస్తా ఉన్నాము, యాజకుడైన ఏలీని.
He was not careful at all.
అతను ఏమాత్రం జాగ్రత్త కలిగి లేడు.
His children were sinning.
అతని కుమారులు పాపం చేస్తూ ఉన్నారు.
When anybody <laughs> brings offering
ఎవరైనా బలిని తీసుకొచ్చినప్పుడు,
in the form of flesh of an animal and so on,
ఒక జంతువును లేదా మాంసమును ఒక బలిగా తీసుకొచ్చినటువంటి సమయంలో
before that flesh was brought to the altar,
ఆ బలిపీఠం పైన అర్పణ అర్పింపక మునుపే, దాన్ని కాల్చక మునుపే
well, they were sending a servant and uh, to that person and putting a iron stick and taking out some flesh.
ఆ ఏలి కుమారులు ఒక సేవకుని పంపించి ఆ బలి అర్పించక ముందే మాంసమును మాకు ఇవ్వమని చెప్పి ఆ ముళ్ళు కలిగినటువంటి
And forcibly, forcibly they were taking away.
ఆ రీతిగా పంపించి బలవంతంగా వారు ముందుగానే ఆ మాంసంను తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు.
Many pastors' sons and daughters, they are not careful.
చాలా మంది బోధకుల యొక్క పిల్లలు కుమారులు కానీ కుమార్తెలు కానీ జాగ్రత్తగా ఉండట్లేదు.
And pastors are so sad.
మరి బోధకులు ఎంతో బాధపడుతూ ఉన్నారు.
It's because they are not nurturing them, they are not keeping them up in the fear of God.
ఎందుకు ఆ రీతిగా బాధపడాల్సి వస్తుంది అంటే వారు సరైన రీతిగా వారిని దేవుని భయభక్తుల యందు పెంచలేదు గనక.
Are you an elder in the church?
నీవు సంఘంలో ఒక పెద్దగా ఉన్నావా?
How is your daughter? How is your son?
ఒకవేళ నువ్వు సంఘ పెద్దగా ఉన్నట్లయితే మరి నీ కుమారుడు ఎలా ఉన్నాడు, కుమార్తె ఎలాగుంది?
It's because of you only.
నీ వలననే ఆ రీతిగా ఉన్నారు.
Because you are always thinking in worldly way.
అన్ని వేళలా నీవు లోకానుసారమైన విధానంలోనే తలస్తూ ఉన్నావు గనుక
You are not giving them the word of God.
వారికి నువ్వు దేవుని వాక్యం ఇవ్వలేదు.
There is no family prayer in your family.
నీ కుటుంబంలో కుటుంబారాధన అనేది లేదు.
Before your children, wife and husband, you are not careful at all.
నీ పిల్లల ముందర భార్యాభర్తలుగా మీరు సరిగ్గా లేరు, ప్రవర్తించలేదు గనుక.
You are quarreling with each other like cats and dogs.
మీరు మీరు ఒకరితో ఒకరు పిల్లుల వలె కుక్కల వలె గొడవ పడుతూ ఉన్నారు.
First Samuel, second chapter and twelfth verse.
మొదటి సమూయేలు రెండవ అధ్యాయం పన్నెండవ వచనము. ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
And they are very wicked.
వారు దుర్మార్గులుగా ఉన్నారు, మిక్కిలి దుర్మార్గులుగా ఉన్నారు.
He, but Eli never took action upon his children.
అయినప్పటికీ కూడా ఏలి ఎలాంటి కార్యము వారి ఎడల జరగలేదు, వారి ఎడల ఏ శ్రద్ధ తీసుకోలేదు.
But what was Job doing?
కానీ యోబు ఎలా చేస్తున్నాడు మరి వారి పిల్లలు?
He was praying, praying for his children.
అతడు తన కుమారుల నిమిత్తమై తన బిడ్డల విషయమై ప్రార్థిస్తూ ఉన్నాడు.
And he was worshipping God.
అతడు దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు.
He was offering sacrifices for them.
వారి కొరకు అతను దహన బలులను అర్పిస్తూ ఉన్నాడు.
Job wanted his children to have good relationship with God.
యోబు తన బిడ్డలు దేవునితో మంచి సహవాసం కలిగి ఉండాలని ఆశపడ్డాడు.
And how was his life?
మరి అతని జీవితం ఏ రీతిగా ఉంది?
Job twenty-nine,
యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము.
eighth verse.
పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠం సిద్ధపరచుకొనినప్పుడు,
When young men saw him, they, they hid themselves.
యవనస్తులు అతన్ని చూసినప్పుడు వారు తమ్మును తాము వారు దాక్కున్నారు.
They are afraid of seeing Job.
వారు యోబును చూడడానికి భయపడి దాక్కున్నారు.
That's what the example Job gave before the children.
తన బిడ్డలకు చూయించిన మాదిరి ఆ రీతిగా ఉంది.
Because Job feared God,
ఎందుకంటే యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక
he was surrounded with the fear of God.
అతడు దేవుని భయము చేత ఆవరించబడ్డాడు,
He was surrounded by the Spirit of God.
దేవుని ఆత్మ చేత ఆవరించబడ్డాడు.
So people were afraid when they saw Job.
అందు నిమిత్తమే మరి యోబును చూసినప్పుడు అక్కడ ఉన్నవారు ప్రజలు భయపడి దాక్కుంటున్నారు.
Even the children also were afraid.
యవనస్తులు సైతము దాక్కుంటున్నారు.
His children were observing everything.
అతని బిడ్డలు సమస్తాన్ని కూడా పరీక్షిస్తున్నారు. మరి
How the other young men are also, they feared Job.
ఏ రీతిగా ఇతర యవనస్తులు తన తండ్రికి భయపడుతూ ఉన్నారో అదంతా తన బిడ్డలు గమనిస్తూ ఉన్నారు.
So these children also are afraid.
కాబట్టి ఈ తనకున్నటువంటి బిడ్డలు కూడా యోబును చూసి భయపడుతున్నారు.
Father, when your children look at you, are they afraid of you?
మరి తండ్రిగా ఉన్న నీతో అడుగుతా ఉన్నాను, మరి నిన్ను చూసినప్పుడు నీ బిడ్డలు భయపడుతూ ఉన్నారా?
Because you yourself are indulging in sins.
ఎందుకంటే నిన్ను చూస్తే నీవే పాపంలో కూరుకుపోయి ఉన్నావు కాబట్టే వారు నిన్ను చూసినప్పుడు భయపడట్లేదు.
They are not afraid of you. They are not afraid of what dress they are wearing.
వారు ఎలాంటి వస్త్రాలు వేసుకుంటున్నారో దాన్ని బట్టి నిన్ను చూసినప్పుడు భయపడట్లేదు.
They are not afraid.
వారికి ఎంత మాత్రం భయమే ఉండట్లేదు.
Because dressing yourself, adorning yourself as you please,
ఎందుకంటే నిన్ను చూస్తే నీవే నీ ఇష్టానుసారంగా వస్త్రాలు వేసుకుంటున్నావు, ధరించుకుంటున్నావు, ఆభరణాలతో అలంకరించుకుంటున్నావు.
you don't have the fear of God.
నీకే దేవుని భయం ఎంత మాత్రం లేదు.
Curse is awaiting you
శాపమే నీ కొరకు వేచి ఉంది.
because your behavior is affecting your children.
ఎందుకంటే నీ ప్రవర్తన అనేది నీ బిడ్డల పైన ప్రభావం చూపిస్తుంది.
When your children look at you, they must see God in you.
నీ బిడ్డలు నిన్ను చూసినప్పుడు వారు నీలో దేవుణ్ణి చూడగలగాలి.
Your children are playing wickedly, foolishly with you.
మరి నీ పిల్లలు నీతో ఎంతో అనవసరంగా వ్యతిరేకంగా ఆటలాడుతూ ఉన్నారు.
Some parents are afraid of their children.
కొంతమంది తల్లిదండ్రులు అయితే తమ పిల్లలకే భయపడిపోతూ ఉంటున్నారు.
That's why they don't correct them.
కాబట్టి వారు వారిని సరి చేయలేకపోతున్నారు.
We look at David's life.
మనము దావీదు జీవితాన్ని చూసినట్లయితే
He was not correcting his children properly.
దావీదు తన బిడ్డలను సరైన రీతిగా శిక్షించలేదు, వారిని సరిచేయలేకపోయాడు.
And Samuel's children also,
సమూయేలు పిల్లలు సైతము అదే రీతిగా అయ్యారు.
they became bribe takers.
వారు లంచాలు పుచ్చుకునేవారుగా తయారయ్యారు. సమూయేలు పిల్లలు.
M- many pastors' children are living wickedly.
చాలా మంది బోధకులు దుష్టులుగా అవుతున్నారు, దుష్టత్వంలో జీవిస్తున్నారు.
They don't have the fear of God at all.
వారికి దేవుని భయం ఎంత మాత్రం లేదు.
Even the old people, what were they doing when they saw Job?
ఇక్కడ చూసినట్లయితే వృద్ధులు సైతము యోబును చూసినప్పుడు ఏం చేస్తా ఉన్నారు?
Ninth verse.
ఎనిమిదవ వచనము తెలుగులో, ముసలివారు లేచి నిలవబడిరి. తొమ్మిదవ వచనము, అధికారులు మాటలాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి.
The, even the officers are afraid.
అక్కడ చూసినట్లయితే అధికారులు సైతము భయపడుతున్నారు,
And the old men are afraid.
ముసలివారు లేచి నిలవబడుతున్నారు భయంతో.
All these things his children were observing.
మరి ఈ విషయాలన్నీ కూడా యోబు కుమారులు కుమార్తెలు వారు అన్ని పరీక్షిస్తున్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నారు.
And he was bringing them up in the fear of God.
వారిని దేవుని భయభక్తుల్లో యోబు పెంచుతూ ఉన్నాడు.
They were observing his father minutely.
యోబు పిల్లలు అతన్ని సూక్ష్మంగా పరిశీలిస్తూ ఉన్నారు.